మొంథా తుఫాన్ దూసుకొస్తుండటంతో శ్రీకాకుళం జిల్లా వాసులు భయంతో విలవిలలాడుతున్నారు. ఎప్పుడు తుఫాన్ వచ్చినా సిక్కోలు జిల్లా వాసులు వణికిపోవడం ఆనవాయితీగా మారింది. జిల్లాలో తీరం దాటినా దాటకపోయినా ఆ ప్రభావంతో తీర ప్రాంత వాసులే కాకుండా మైదాన ప్రాంతీయులు నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. తిత్లీ, హుదుద్, సూపర్ సైక్లోన్ ఇలా అనేక తుఫాన్లు మిగిల్చిన గాయాలతో అనేక మంది కుదేలయ్యారు. తుఫాన్లో ప్రభావంతో సముద్రం అల్లకల్లోలమవ్వడమై వంశధార, నాగావళి నదులు ఉగ్రరూపం దాల్చడంతో మరింత నష్టం మిగిల్చుతుంది. మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో రోజంతా వర్షం కురుస్తూనే ఉంది. సముద్రం అల్లకల్లోలంతో ముందుకు దూసుకువస్తోంది. తుఫాన్ ప్రభావం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో చూపుతుందని వాతావరణ అధికారుల హెచ్చరికలు, జిల్లా యంత్రాంగం అలర్ట్ అవ్వడం పరిస్థితికి తగ్గట్టుగానే జిల్లాలో మొంథా తన ప్రతాపాన్ని చూపుతుంది. వజ్రపు కొత్తూరు మండలం శివసాగరం బీచ్ పరిస్థితి దారుణంగా మారింది. సముద్రం అలలతో అక్కుపల్లి వద్ద ముందుకు రావడంతో గంగపుత్రులు వారి వేట సామాగ్రిని భద్రపరిచేందుకు అవస్థలు పడ్డారు. సముద్రం ఇరవై మీటర్లు ముందుకు వచ్చిందని చాలా పెద్ద ఎత్తున అలలు వస్తున్నాయి. ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులు సముద్రం తీర గ్రామాలలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. అధికారులు మళ్లీ చెప్పే వరకు వేటకు వెళ్లకూడదని చెబుతున్నారు. అయినా వరుస తుఫాన్లతో ఆర్థికంగా చితికిపోతున్నామని గంగపుత్రులు ఆందోళన చెందుతున్నారు. అలాగే శ్రీకాకుళం రూరల్ మండలం గనగళ్లపేట వద్ద నాగావళి నది సముద్రంలో కలిసే చోట ఆ ప్రాంతం మరింత కోతకు గురైంది. గతేడాది అక్కడి పరిస్థితి దారుణంగా మారగా తాజాగా మొంథా దెబ్బకు ఆ ప్రాంతంలోని గంగపుత్రులే కాకుండా అన్నదాతలు, రొయ్యల చెరువుదారులు బెంబేలెత్తుతున్నారు. నాగావళి వరద కలిసే చోట సముద్రంలో ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతూ తీరం కోతకు గురై ముందుకు వచ్చేస్తోంది. పాలకులు ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడంతో రానున్న రోజుల్లో ఎటువంటి విపత్తు ఎదుర్కొంటామోనని భయపడుతున్నారు. గంగపుత్రులకు వేట సాగక అవస్థలు పడుతున్నామంటున్నారు. జిల్లా యంత్రాంగం కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. ఎటువంటి విపత్తులో చిక్కుకున్నా zero eight nine four two two four zero double five సెవెన్కు సమాచారం అందజేయాలని అధికారులు కోరుతున్నారు. జిల్లాకు ప్రత్యేక అధికారిగా నియమించిన కేవీఎన్ చక్రధర్ బాబు జిల్లా యంత్రాంగంతో కోఆర్డినేషన్ చేస్తున్నారు. ఇప్పటికే మొంథా ఎఫెక్ట్తో శ్రీకాకుళం జిల్లా వాసులు కలవరపడుతుండగా రానున్న రెండు రోజులు ఎలా గట్టెక్కుతామని కలవరపడుతున్నారు. గతంలో ఎదుర్కొన్న తుఫాన్లను గుర్తు చేసుకుని సిక్కోలు జిల్లా వాసులు భయం భయంతో కాలం గడుపుతున్నారు. మొంథా తుఫాన్ దూసుకొస్తుండటంతో శ్రీకాకుళం జిల్లా వాసులు భయం.